ఏసీ హెల్మెట్స్ ఇవ్వడం వల్ల అన్ని విధాలుగా మాకు బాగా ఉపశమనం పనిచేస్తుంది సార్. మాకు కంఫర్ట్ కూడా ఉంది సార్. మాకు వన్ ఛార్జింగ్ పెట్టి దాదాపుగా ఒక 4, 6, 7 అవర్స్ వస్తుంది సార్ మాకు ఇది. సో అన్ని విధాలుగా మాకైతే బాగుంది సార్, బాగా ఉపయోగపడుతుంది.
లోపల కూలింగ్ ఏంటి, మళ్ళీ బయట ఏసీ మిషన్ లాగే వస్తుందంటారు ఇది?
లోపల అంటే ఆల్మోస్ట్ అంతే విధంగా వస్తుంది సార్. గాలి కూడా అలాగే వస్తుంది, గాలితో పాటు ఏసీ కూడా వస్తుంది సార్. చాలా కూలింగ్గానే ఉంది సార్, లోపల అయితే కూలింగ్గానే ఉంది. మాకు వెయిట్ కూడా బాగుంది సార్. మరి ఎక్కువ వెయిట్ కూడా ఎక్కువ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా బాగా ఉంది సార్ మాకు.
ఇప్పుడు ఈ హెల్మెట్ తోటి మీరు విధులు నిర్వహిస్తున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? ఎంతసేపు ఇప్పుడు ఎండలో ఉండగలుగుతున్నారు అనిపిస్తుందా మీకు?
సార్ ముఖ్యంగా అయితే మాది 8 గంటల డ్యూటీ సార్. ఈ ఎండలు ఎక్కువగా ఉండడంతో సిపి సారు vishakapatnam port వారి ఆధ్వర్యంలోనే మాకు ఏసీ హెల్మెట్ ఇవ్వడం జరిగింది సార్. ఇవి పెట్టుకోవడం వల్ల ఎండ తీవ్రత బాగా తగ్గుతుంది సార్. డ్యూటీలు కూడా బాగా ఇంకా ఎక్కువగా చేయగలుగుతున్నాం సార్. ఎండ అది పెద్దగా అనిపించట్లేదు సార్. వీటి వల్ల బాగా చల్లగా వస్తుంది సార్, గాలి కూడా బాగా వస్తుంది, బాగా మాకు చాలా ఉపయోగపడుతున్నాయి సార్ ఇవి.
ఓకే, మీరు చెప్పండి, మీ అనుభవం ఎలా ఉంది ఇప్పుడు ఏసీ హెల్మెట్ పెట్టుకున్న తర్వాత విధులు నిర్వహిస్తుంటే?
బాగానే ఉంది సార్. ఇది ఏసీ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల కళ్ళుకు కూడా వేడి తగలటం లేదు, కళ్ళు రెడ్డిష్ అవడం అది లేదు, చాలా కూల్గా ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రిలాక్స్గా ఉంటుంది.
దీని పనితీరు ఎలా ఉందో సార్ చెప్తారంటే మీరు ఏ విధమైన ఏటేటి ఎక్విప్మెంట్ దీంతో ధరించాలి మీరు?
సార్ ముందుగా సిపి గారు ధన్యవాదాలు తెలుసుకోవాలి సార్, చెప్పుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే ఇది మా కూలింగ్ చాలా హెవీగా వస్తుంది సార్, బాగుంది. ఇది ఫ్రంట్ అంతా కూడా కూలింగ్ వస్తుంది. సో ఈ చిన్న వైబ్రేట్ అయినప్పటికీ మాకు ఇది కూలింగ్ రావడం మాకు కొంచెం కంఫర్టబుల్గా ఉంది సార్.
అంటే ఏసీ వచ్చేందుకు ఏంటి మిషన్ ఏంటి దానికి మీరు వాడుతున్నారు?
సార్ ఈ బ్యాక్ బ్యాటరీ అనేది ఉంటుంది సార్, బ్యాటరీ ద్వారా అది వర్క్ చేయడం జరుగుతుందండి. బయట టెంపరేచర్కి మినిమం 8 నుంచి 10 డిగ్రీస్ వరకు కూడా మీకు ఏంటంటే డిఫరెన్స్ అనేది వస్తుంది సార్. కూలింగ్ అనిపిస్తుంది, బాగుంది, కంఫర్ట్గా ఉంది సార్. మనం కరెక్ట్గా ఎండలో నిలబడుతున్నప్పుడు మాకు కంఫర్ట్గా ఇంకా ఉద్యోగం హ్యాపీగా.